చిలక పలుకులు మన ఊరి కబుర్లు ఈ న్యూస్ సందేశం మీకోసం. ఏలూరు జిల్లా ముదినేపల్లి కొవ్వొత్తిలా తాను కరుగుతూ వెలుగుని ప్రసాదించే దైవమే తండ్రి అన్న అమరావతి బ్రాండ్ అంబాసిడర్ అంబుల వైష్ణవి. ప్రపంచ ఫాదర్స్ డే సందర్భంగా అమరావతి బ్రాండ్ అంబాసిడర్ అంబుల వైష్ణవి అందరికీ ఫాదర్స్ డే శుభాకాంక్షలు తెలిపారు. నవమాసాలు మోసి పెంచిన తల్లి తన గుండెలపై బరువును మోస్తూ తన చేతులను అందించి పడిపోకుండా కాపాడుతూ నీడలా వెంట ఉంటూ చిన్నతనం నుండి సంఘంలో ఉన్నతంగా జీవించడానికి ఎన్నో కఠోర పరిశ్రమల శ్రమలను కోర్చి కొవ్వొత్తుల తాను కరుగుతూ వెలుగుని ప్రసాదించి వెలుగుని దైవమే తండ్రి అని, ఎన్నో కఠోర శ్రమలకు ఓర్చి ఉన్నతంగా జీవించడానికి బాటను వేసే దైవమే తండ్రి అని అన్నారు. ఈ రోజు నేను ఉన్నత స్థాయిలో చూడాలి అనే కోరికతో వైద్య వృత్తి చేస్తూనే ప్రజాసేవ చేయాలి అనే నాకున్న చిరు కోరికను గమనించి ఎంతో మంది పేద ప్రజలకు నా ద్వారా వారి అవసరాలకు అనుగుణంగా ఆర్థిక సాయం చేయిస్తూ ముందుకు నడిపిస్తున్న నా తండ్రికి ఈ రోజు ఉత్తమ ఫాదర్గా ప్రజల కోసం తన మరణానంతరం అవయవదానాన్ని కూడా ఇవ్వడానికి తగిన పత్రాలు అవయవదాన సేవా కేంద్రానికి ఇచ్చినటువంటి మహోన్నతమైన వ్యక్తిని తండ్రిగా పొందినందుకు ఎంతో గర్వంగా ఉందని, నేను ఉన్నతంగా జీవించడానికి నా తండ్రి పడే మనసులోని ఆవేదనను తెలుసుకుని ఈ రోజు నా తండ్రికి నా కన్నీటితో పాదాలు కడిగి దుశ్శాలువాతో సత్కరించి వారి ఆశీస్సులు తీసుకుంటూ ఏమిచ్చినా నా తండ్రి రుణం తీర్చుకోలేనని నాపై నా తండ్రికి ఉన్న మమరా మమకారానికి ధన్యవాదాలు తెలియజేస్తూ మీడియా ద్వారా తన మనసులోని మాటలను తెలియపరిచారు. చిలక పలుకులు మన ఊరి కబుర్లు న్యూస్ ఛానల్ సందేశం మీకోసం ఛానల్ని చూస్తూనే ఉండండి. వీడియో నచ్చితే కనుక లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.
నా ప్రాణం అనినా సరిపోదట మాట. నాన్నా నీకై ప్రాణం ఇవ్వన, ఇదిగో ఇది నా మాట.
నమస్కారం. మరి ఈరోజు ప్రపంచ ఫాదర్స్ డే సందర్భంగా ఈరోజు మా నాన్నగారికి ఇలా కాళ్ళు కడగాలనిపించి ఈ కార్యక్రమాన్ని చేస్తున్నాము. చిన్నప్పటి నుంచి అన్నీ తానే ప్రతి అడుగులోనూ నాకు తోడుండి ప్రజా సేవ కోసం చిన్నప్పటి నుంచి ఎన్నో మార్గాలు చెప్తూ ప్రతినిత్యం నా కోసం కష్టపడుతున్న మా నాన్నగారి కడుపును పుట్టినందుకు ఎంతో అదృష్టంగా భావిస్తున్నాను. మరి ఈరోజు ఈయనకి ఇలా కాళ్ళు కడిగి సత్కారం చేయాలనిపించింది. ముఖ్యంగా ఈరోజు ఫాదర్స్ డే సందర్భంగా మా మరణానంతరం అవయవదానం చేయాలన్న ఆలోచనతో ఈరోజు నేను మా నాన్నగారు ఆర్గాన్ డొనేషన్ కూడా చేస్తున్నాము. మరి ఈ ఈ ఈ విషయాన్ని మీకు పంచుకున్నందుకు చాలా సంతోషంగా ఉంది. Thank you.